Bollywood Badshah king Khan Shahrukh Khan నుంచి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కి పిలుపొచ్చింది. బేసిక్గా సల్మాన్ ఖాన్ ఫ్యాన్ అయిన ఎన్టీఆర్ కి సికందర్ నుంచి కాల్ వస్తుందనుకుంటే షారుఖ్ ఖాన్ నుంచి స్నేహపూర్వకమైన ఆహ్వానం అందింది. దానికి ఎన్టీఆర్ కూడా ఓకే చెప్పడం కాదు, షారుఖ్ ఖాన్ తో చేతులు కలిపేందుకు సిద్ధపడ్డాడు. వార్ 2 మూవీ నిజానికి తారక్ చేస్తున్న మొదటి హిందీ మూవీ. అలాంటిది ఇప్పుడు రెండో హిందీ సినిమా కూడా ఎన్టీఆర్ సిద్ధపడ్డాడు. ఆల్రెడీ బాలీవుడ్ గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ తో కలిసి వార్ 2 మూవీ చేస్తున్న తారక్ మళ్ళీ మరో హిందీ స్టార్ తో సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం నిజంగా షాకింగ్ గానే ఉంది. కాకపోతే ఇది అంతకు మించే ప్రాజెక్ట్ అని తెలుస్తోంది. ఈసారి మాత్రం తను విలనిజం కాకుండా హీరోయిజమే బాలీవుడ్ లో చూపించబోతున్నాడు. ఇంతకీ కింగ్ ఖాన్ కి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ కి ఎక్కడ లింకు సింక్ అయింది? Take a look.
Man of masses NTR War 2లోని song షూట్ని ఈ సండేలోగా పూర్తి చేసుకోబోతున్నాడు. ఆ తర్వాత డ్రాగన్గా తారక్ బిజీ అవుతాడు అనుకుంటే మళ్ళీ బాలీవుడ్ ప్రాజెక్ట్ కోసమే ముంబై వచ్చే పని పడినట్టుంది. షారుఖ్ ఖాన్ మూవీలో తను లేకపోతే పనయ్యేలా లేదని తేలింది. దీనికంతటికీ కారణం producer Aditya Chopra. Bollywood top production house Yash Raj Films అధినేత అలానే డైరెక్టర్ అయిన ఆదిత్య చోప్రాకి వార్ 2లో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ తెగ నచ్చింది. ఆల్రెడీ ఓ సినిమా ఆఫర్ కూడా చేశారు. తారక్ కూడా అంత పెద్ద ప్రొడ్యూసర్ ఆఫర్కి నో చెప్పలేకపోయాడు. అయితే పనిలో పనిగా మరో ఆఫర్ను కూడా తారక్ ముందు పెట్టాట ఈ నిర్మాత. తను రాసి తీయబోతున్న ప్రాజెక్టులో షారుఖ్తో స్క్రీన్ షేర్ చేసుకోవాలని తారక్ని కోరినట్లు తెలుస్తోంది. క్షణం ఆలోచించకుండా స్పెషల్ రోల్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు తారక్. అలాని తను కమిట్ అయిన డ్రాగన్ షూటింగ్కి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. కొరటాల శివ తీయబోయే దేవర 2 షూటింగ్ కూడా ఈ కొత్త ప్రాజెక్ట్ అస్సలు అడ్డు కాదు. ఈ మంత్ ఎండ్ నుంచి డ్రాగన్ మొదలై జూన్లో షూటింగ్ పూర్తవుతుందని తెలుస్తోంది. ఇక కొరటాల శివ దేవర 2 కూడా పట్టాలెక్కే పనిలో ఉంది. ఇలాంటి టైంలో షారుఖ్తో స్క్రీన్ షేర్ చేసుకునే ఆఫర్ తారక్ వచ్చింది. ఆదిత్య చోప్రా ప్లాన్ చేసిన పఠాన్ సీక్వెల్ పఠాన్ 2లోనే ఎన్టీఆర్ మెరవబోతున్నట్ట. పఠాన్ ఫస్ట్ పార్ట్లో షారుఖ్తో సల్మాన్ ఖాన్ స్క్రీన్ షేర్ చేసుకున్నాడు. ఇప్పుడు పఠాన్ సీక్వెల్ పఠాన్ 2లో షారుఖ్తో ఎన్టీఆర్ స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నాడు. కాసేపే కనిపించే పాత్ర కాబట్టి 15 రోజుల కాల్ షీట్స్ ఇచ్చట తారక్. అయితే ఇందులో కూడా సల్మాన్ కనిపించే అవకాశం ఉంటుందేమో. అదే జరిగితే తన ఫేవరెట్ స్టార్తో తారక్ స్క్రీన్ షేర్ చేసుకున్నట్టే అవుతుందనే ప్రచారం జరుగుతోంది.